ఫ్రెండ్స్, ప్రజెంట్ Anantapur లోని పెద్దొంక దగ్గర ఉన్నాం. పెద్దొంక దగ్గర బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి చూడండి. సో మొత్తం అక్కడ ఇక్కడ అంతా బ్రిడ్జి పనులు. మొన్న వంక వచ్చింది కదండి, మన వర్షానికి వంక వచ్చింది కదా, దానికి మొత్తం అంతా బ్రిడ్జి అంతా చాలా డ్యామేజ్ అయినట్టుంది, ఇంకా షేక్ అవుతుంది, ఏ వెహికల్స్ వచ్చినా షేక్ అవుతుంది. కాబట్టి ఇది మళ్ళీ బ్రిడ్జి వర్క్ అనేది చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, దీని గురించి ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎక్కువ వస్తాయి, ఎందుకంటే Anantapur లో ఉండే ఛానల్స్ అన్ని ప్రమోషన్ మీద పడినాయి కాబట్టి మన ఛానల్లోనే ఇలాంటి వీడియోస్ వస్తున్నాయి, తప్పకుండా చూడండి. వీడియోలకు వెళ్తాం. ఈ బ్రిడ్జి పై గోరు వచ్చేదానికి లేకుండా మొత్తం అంతా క్లోజ్ చేసినా చూడండి. సో టూ వీలర్ కూడా వచ్చేదానికి ఉండదు మొత్తం. టూ వీలర్లు కానీ ఎవరే కానీ రావద్దు, ఎందుకంటే చాలా రిస్క్ అవుతుంది. బ్రిడ్జి పనులన్నీ జరుగుతున్నాయి కాబట్టి టూ వీలర్స్ కానీ ఎవరే కానీ రావద్దండి, చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నేను వచ్చినాను కదా, నేను అవతలకు పోవాలన్నా కూడా చాలా కష్టం. ఇప్పుడు పని చేసిన చూడండి. కాబట్టి ఇటువైపు అయితే ఎవరు రావద్దండి, ఆ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి, ఖచ్చితంగా అయితే ఎవరు రావద్దండి. ఇది మూసేసినా కూడా మళ్ళీ ఎవరెవరు తీసుకొని వెళ్తున్నారు కాబట్టి ఇటు సైడ్ అయితే ఎవరు రావద్దండి. సో నేనైతే వెళ్తాను, వెళ్ళి అవతలకి వెళ్ళి క్లోజ్ చేసేస్తాను. బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి ఖచ్చితంగా. చూడండి, ఈరోజు బ్రిడ్జి పనులు అయితే మొదలు పెట్టినారు. సో నిన్న వంక వచ్చింది కదా, నిన్న మొన్న వంక వచ్చింది కదా, బ్రిడ్జి ఇంకా చాలా షేక్ అవుతుందేమో, మరి బ్రిడ్జి పనులు మొదలు పెట్టినారు. ఓరు నాయన, చాలా రోజులు అవుతుంది ఈ బ్రిడ్జి, చాలా రోజులు కాదు చాలా నెలలు అవుతుంది ఇది క్లోజ్లో ఉండబట్టి. దగ్గర దగ్గర దాదాపు ఒక ఏడు నెలల పైనే ఇది క్లోజ్లో ఉంది. ఇప్పుడు ఈ బ్రిడ్జి పనులు అనేవి జరుగుతున్నాయి. సో నాకు తెలిసి తాత్కాలికంగా అంటారు కదా, తాత్కాలికంగా పని చేస్తానట్లున్నారు. సో బ్రిడ్జి పీకేస్తాము అన్నారు కొంతమంది, కాకుంటే బ్రిడ్జి రీమోడల్ పనులు జరుగుతున్నాయి. అక్కడక్కడ ఇవన్నీ పీకేస్తున్నారు చూడండి, మధ్యలో కనిపిస్తున్నాయి కదా ఈ ఫోల్స్ అన్నీ పీకేస్తున్నారు. నాకైతే అట్లా కనిపిస్తుంది, ఫోల్స్ పీకేస్తున్నట్టు కనిపిస్తుంది. ఓ రకమైన బండ్లు వచ్చినాయి అనుకో, అంటే కార్లు కానీ లేదా పెద్ద ఫోర్ వీలర్లు వచ్చినా కూడా బ్రిడ్జి అంతా షేక్ అబ్దుల్ అవుతుంది, అంతా షేక్ అవుతుంది. అదైతే లైఫ్ తక్కువ ఇది. మరి ఏం చేస్తారో ఏం కథ తెలియదు కానీ కలిసి రీమోడల్ చేస్తున్నారా లేకుంటే పలుకు కొడుతున్నారా? రీమోడలే చేస్తున్నా అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఆ లాస్ట్ వరకు వెళ్దాం, ఆ చివరి వరకు వెళ్దాం. తెలిసి అన్నీ కొట్టేసి మధ్యలో ఉండి ఆ ఫోల్స్ తీసేస్తారు అనుకుంటా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మధ్యలో ఉండి ఫోల్స్ తీసేస్తారు నాకు తెలిసి. సో మార్కింగ్లు కూడా పెట్టినారు చూడండి. డ్రిల్ డ్రిల్తో ఈ ఫోల్స్ అన్నీ తీసేస్తున్నారు. ఈ నీళ్ళు ఎక్కడ పోయేదానికి లేదు. సో ఎట్లా లేదన్నా ఇది వర్క్ జరిగేదానికి మళ్ళీ ఎట్లా లేదన్నా ఒక రెండు మూడు నెలలు పడుతుంది ఈ వర్క్ అంతా క్లోజ్ అయ్యే లోపల. చూడండి డ్రిల్స్తో డ్రిల్ చేసినా చూడండి. ఇంకా చెకప్ చేస్తారంట మళ్ళీ, ఏందో ఇది నాకు తెలియదు. నాకైతే తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది హైదరాబాద్ నుండి కొంతమంది నిపుణులు వచ్చి మళ్ళీ చెకప్ చేస్తారంట. ఇది బ్రిడ్జి మొత్తం చెకప్ చేస్తారంట. ఏం చెకప్ చేస్తారో మనకు కూడా తెలియదు, ఎందుకంటే ఈ బ్రిడ్జిల గురించి ఎట్లా గురించి మనకి ఎక్కువ తెలియదు కాబట్టి. సో ఇదైతే క్లోజ్ చేసినారు టోటల్గా, అవతల ఇవతల బండ్లు రాకుండా మొత్తం క్లోజ్ చేసినారు. ఇంకా కింద నీళ్ళు పోతున్నాయా? పోతున్నట్లున్నాయి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మన ఛానల్లోనే త్వరగా వస్తుంటాయి కాబట్టి. ఇదంతా కొట్టేలా దాదాపు ఇప్పుడు ఇప్పుడు మూడోది ఇది ఇది మూడోది చూడండి. సో ఎన్ని ఉండే చూద్దాం ఇవి కూడా. సో నాలుగు, ఆ ట్రాక్టర్ దగ్గర ఒకటి ఐదు, ఆడ ఒకటి ఆరు, ఏడు, ఎనిమిది ఉన్నాయి మొత్తం. ఈ ఫోల్స్ అనేవి మధ్యలో వేసినట్టు ఎనిమిది ఉన్నాయి. దీనిలో ఏమంటారు అనేది కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ చూడండి ఎట్లా అయిపోయింది మొన్న అంతా. సో అలాగే నీళ్ళు కూడా ఇంకా వెళ్తున్నాయి, చిన్నగా పోతున్నాయి, పెద్దగా ఏం పోతున్నాయి కానీ చిన్నగా పోతున్నాయి. సో ఎండ ఎక్కువ వస్తుంది కదా, వాళ్ళు ఉండేదానికోసం వీళ్ళు టెంట్ వేసుకుంటున్నారు, చిన్న టెంట్ వేసుకుంటున్నారు. ఈ నీళ్ళు నిలబడతాను చూడండి, ఇన్ని ఇక్కడ కిందికి ఎక్కడ పోయేదానికి లేదు నీళ్ళు. ఈ నీళ్ళన్నీ నిలబడుతున్నాయి కదా, దానివల్ల బ్రిడ్జి చాలా డ్యామేజ్ అయింది. అన్ని మార్కులు వేసినారు చూడండి.
సో ఇటు సైడ్ కూడా ఇదంతా కూడా తీసేస్తారంట. మొత్తం ఇదంతా తీసేసి దీంట్లో ఉండే మొన్ను మశాలము చెత్త చెదారం అంతా ఎత్తి పక్కన పడేస్తారు నాకు తెలిసి. ఓ మన మన ఛానల్లోనే పెట్టినాం మనం, బ్రిడ్జి చాలా షేక్ అవుతుందని ఆ వంక వచ్చిన రోజు చాలా మంది చూసినట్లున్నారు వీడియో అది. చాలా మంది చూసేది కాదు, వచ్చేస్తున్నారు వెహికల్స్ వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా, వెహికల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అవతల నుండి అవతలకి అన్నీ వచ్చేస్తున్నాయి మొత్తం అన్ని వెహికల్స్. ఇక్కడ గమనించినారు లేదు, ఇటు నంబర్లు వేసినారు తొమ్మిది నంబర్లు వేసినారు, పిల్లల పిల్లలకి నంబర్లు వేసినారు చూడండి. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా. అలాగే చాలా మంది రాప్తాడు బ్రిడ్జి గురించి వీడియో చేయమంటున్నారు, చేయాలా వద్దనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది పదోది. సో నంబర్స్ వేసినారు దీనికి అన్ని దానికి, ఇవన్నీ ఉన్నాయి ఏం కదా, ఇది నంబర్లు వేసినారు. పదకొండవది. సో మనకున్న సమాచారం ప్రకారం బ్రిడ్జి మాత్రం టెస్ట్ చేసి ఆ తర్వాత పలగొడుతున్నారు అని చెప్తున్నారు. చూద్దాం, మీకు ఎవరికైనా తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, బ్రిడ్జి పలగొడతారా లేదనేది. ప్రస్తుతానికి ఒకటే బ్రిడ్జి పైనే ఇన్ అవుట్పుట్ రెండు, అంటే ఒకటే బ్రిడ్జి పైన వస్తున్నాయి, లెఫ్ట్ రైట్ రెండు ఒకటే బ్రిడ్జి పైన వస్తున్నాయి. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలామంది రికమెండ్ చేస్తుంది. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.